హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ నరేష్. ఈరోజు మనం జంగారెడ్డిపల్లి గ్రామం, ఇది అరూరు పక్కన, ఇది యమలకొండ గుట్ట పక్క పంటి సరౌండింగ్ ఏరియాలో వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా. ఈ ఏరియాలో వచ్చేసి ఆల్రెడీ రైతు వచ్చి ఇక్కడ 2 బోర్లు వేసింది ఆల్రెడీ. అవి ఫెయిల్ అయినాయి. ఫెయిల్ అయిన తర్వాత మనల్ని కన్సల్ట్ కావడం జరిగింది యూట్యూబ్లో చూసి. సో ఈ ల్యాండ్ వచ్చేసి మామూలుగా మిక్స్డ్ సాయిల్ ఉంది. అటు నల్లరేగడి కాదు, ఇటు దుబ్బ కాదు, దుబ్బ నేల కాదు. ఆ మిక్స్డ్ సాయిల్ ఆల్రెడీ వాళ్ళు 2 బోర్లు దగ్గర 300 2 బోర్లు వేయడం జరిగింది. బట్ అవి మొత్తం దుమ్ము రేగిపోయినాయి. బట్ పక్కన వాళ్ళకి నీళ్ళు ఉన్నాయి, అటు ఆల్రెడీ నా కోసం నా తిన్నారు. సో వీళ్ళు ఎలగడ దున్నారు మొన్న వర్షానికి. సో ఇక వాటర్ కావాలి కాబట్టి మళ్ళీ ఇప్పుడు ఎండలు మళ్ళీ స్టార్ట్ అయ్యి మొదలైన ఎండాకాలం లాగా వీళ్ళు మళ్ళీ బోర్ కావాలి కావాలని చెప్పేసి ఈ ఏరియాలో మరి వాటర్ ఉన్నాయా లేవా అంటే ఫస్ట్ మనం ఈ ఏరియా మొత్తం టోటల్గా ల్యాండ్ మొత్తం తిరిగిన తర్వాత ఈ లొకేటరు, దీంతో పాటు మన దగ్గర ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ మిషన్స్ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయి. ఆ మిషన్స్ తోటి భూమి లోపలికి కరెంటు పంపించిన తర్వాత ఆ భూమి లోపల బండ కానీ, ఆ బండ కింద పగుళ్ళు కానీ, ఎన్ని పగుళ్ళు ఉన్నాయి, ఎన్ని గ్యాపులు ఉన్నాయని దానివల్ల తెలుస్తుంది. సో మీరు కూడా మీ ల్యాండ్లో కానీ వాటర్ ఉన్నాయో లేవో తెలుసుకోండి. మా నెంబర్ తెలుసు కదా, 9866752507. ఈ నెంబర్ సంప్రదిస్తే మీ ల్యాండ్కి వచ్చి మేము మీ దగ్గర కూడా చెక్ చేయడం జరుగుతున్నది. ఒక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎందుకంటే ఈ వర్షాలు వచ్చినాయంటే మళ్ళీ బోర్ బండి రావడం జరగదు ల్యాండ్లో రావాలంటే. సో ఇప్పుడే ఈ త్వరలోనే ఈ సమ్మర్ సీజన్లోనే బోర్ పాయింట్ చెక్ చేయించుకోండి, బోర్లు వేయించుకోండి. ఎందుకంటే అడ్వాన్స్ మిషన్స్ తోటి చెక్ చేయించుకుంటే వాళ్ళు డబ్బులు లాస్ కాకుండా రైతులందరూ గమనించాలి. Thank you, నమస్తే.